అందరికీ వందనం. డిసెంబర్ 7, 2025 సాక్షి తెలుగు దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పదవినోదం నంబర్ 860 సమాధానాలు చూద్దాం. ముందుగా ఆధారాలు చూద్దాం. 1 అడ్డం ఆంధ్రకేసరి, 3 అక్షరాలు రావాలి. ప్రకాశం సరిపోతుందండి. తర్వాత 1 నిలువు ఉదయం, 3 అక్షరాలు రావాలి. మనకు ప్ర మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి ప్రభాతం సరిపోతుందండి. తర్వాత 10 అడ్డం తెలంగాణ రాష్ట్ర పుష్పం, 3 అక్షరాలు రావాలి. తంగేడు సరిపోతుందండి. తర్వాత 7 అడ్డం సీతాదేవి, 3 అక్షరాలే రావాలి. సీతాదేవికి చాలా పేర్లు ఉన్నాయండి, కానీ ఇక్కడ మనకు సరిపోయే పేరు భూమిజ అని రాస్తే సరిపోతుందండి. ఇక్కడ చూడండి, 2 నిలువు శివుడు, 3 అక్షరాలు రావాలి. శంభుడు అనే పదము మనం 1 అడ్డం 10 అడ్డం 7 అడ్డం పూర్తి చేయడం వల్ల ఆటోమేటిక్గా పూర్తయిపోయిందండి. అలాగే ఈ పద వినోదం పూర్తయ్యే లోపల నేను కొన్ని పదాలు ఆటోమేటిక్గా పూర్తయిన వాటిని చెప్పనండి, గమనించగలరు. తర్వాత 11 నిలువు అపహాస్యం, 2 అక్షరాలే రావాలి. మనకు మొదటి అక్షరం ఆల్రెడీ గే అని వచ్చేసింది కాబట్టి గేలి సరిపోతుందండి. తర్వాత 3 నిలువు విజయవాడ పాత పేరు, 4 అక్షరాలు రావాలి. బెజవాడ సరిపోతుందండి. తర్వాత 3 అడ్డం గతంలో ఉపాధ్యాయుడి చేతిలో ఇది ఉండేది, 3 అక్షరాలు రావాలి. బెత్తము అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 4 నిలువు మనం ముందుకు వెళ్తోందని భావిస్తున్నది శీర్షాసనం వేసింది, 3 అక్షరాలు రావాలి. అది దేశము అండి, కానీ ఇక్కడ తలకిందులుగా రాయమన్నారు కాబట్టి ఇక్కడ మనకి ఎలా వస్తుందంటే 4 నిలువు ము ష దే అని వస్తుందండి. తర్వాత 12 అడ్డం కృష్ణుడే ఇలా కూడా అనొచ్చు, 4 అక్షరాలు రావాలి. మనకు వా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి వాసుదేవ అనే నామం అయితే ఇక్కడ మనకు సరిపోతుందండి. తర్వాత 8 అడ్డం 100 పద్యాలున్నది, 4 అక్షరాలు రావాలి. శతకము సరిపోతుందండి. తర్వాత 5 అడ్డం ఉత్తరాంధ్ర రచయితలలో ప్రసిద్ధుడు, 2 అక్షరాలే రావాలి. చాసో అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 6 నిలువు చంద్రుడు, 3 అక్షరాలు రావాలి. మనకు సోము అని మొదటి 2 అక్షరాలు వచ్చేసినాయి కాబట్టి సోముడు అని రాయొచ్చండి.
తర్వాత 15 అడ్డం ఆభరణం, 2 అక్షరాలే రావాలి. ఇక్కడ నగ సరిపోతుందండి. తర్వాత 14 అడ్డం ముప్పు, 3 అక్షరాలు రావాలి. గండము సరిపోతుందండి ఇక్కడ. తర్వాత 14 నిలువు ఈ నీరు చాలా పవిత్రమని భక్తుల విశ్వాసం, 4 అక్షరాలు రావాలి. గంగాజలం సరిపోతుందండి. తర్వాత 18 అడ్డం ఆవకాయ చెల్లెలికి తోక తెగింది, 2 అక్షరాలే రావాలి. ఆవకాయ చెల్లెలు అంటే మాగాయ అని రాయొచ్చండి, కానీ లాస్ట్ అక్షరం లేదన్నారు కాబట్టి మనకి ఇక్కడ మాగా అని రాస్తే చాలండి. తర్వాత 22 అడ్డం పాలకుడి మాతృమూర్తి, 4 అక్షరాలు రావాలి. అంటే మనల్ని ఎవరైతే పాలిస్తూ ఉంటారో వాళ్ళ అమ్మగారిని ఏమంటామంటే రాజమాత అంటామండి. తర్వాత 25 అడ్డం ఈ నేలపై వీరంతా కలిసి పిడికెడు అంటారు కమ్యూనిస్టులు, 5 అక్షరాలు రావాలి. ధనికులంతా పిడికెడే అంటారు కమ్యూనిస్టులు, కాబట్టి 25 అడ్డం మనకు ధనికులంతా అని రాస్తే చాలండి. తర్వాత 23 నిలువు ముందు 2 అక్షరాలు తగిలిస్తే స్వాతంత్ర్యం ఉద్యమ సమరసింహనాదమే, 3 అక్షరాలు రావాలి. వందే మాతరం, కానీ మనం ఇక్కడ మాతరం అని రాస్తే చాలండి. తర్వాత 17 నిలువు భూమి, 3 అక్షరాలు రావాలి. మనకు ధ చివరి అక్షరంగా వచ్చింది కాబట్టి వసుధ సరిపోతుందండి. తర్వాత 18 నిలువు మొక్క కొత్త ఆకులు తొడుగుతుంటే ఇలా అంటారు, 4 అక్షరాలు రావాలి. మనకు మారాకు ఆల్రెడీ వచ్చేసిందండి కాబట్టి మారాకువో అని రాస్తే సరిపోతుందండి. నాదొక చిన్న మనవండి, ఇక్కడ మారాకులు అని రాశానండి, ప్రింట్ మిస్టేక్ పడింది, అది మారాకువు అని రాస్తే సరిపోతుందండి 28 అడ్డానికి. తర్వాత 26 నిలువు 60 సెకండ్లే, 4 అక్షరాలు రావాలి. 60 సెకండ్లను మనము నిమిషము అంటాము కాబట్టి నిమిషము సరిపోతుందండి ఇక్కడ. తర్వాత 31 నిలువు డాష్ భారత్ మహాన్, 2 అక్షరాలే రావాలి. మేరా భారత్ మహాన్ కాబట్టి మేరా అని వస్తుందండి 31 నిలువుకు. తర్వాత 19 అడ్డం పక్షి, 2 అక్షరాలు రావాలి. ఖగం సరిపోతుందండి ఇక్కడ, ఎందుకంటే 13 నిలువు మనకు సుముఖత అని వస్తుంది కాబట్టి. తర్వాత 16 నిలువు హిందీ పేదవాడు, 3 అక్షరాలు రావాలి. గరీబు సరిపోతుందండి.
తర్వాత 21 నిలువు 12 అడ్డమే మరోలా 3 అక్షరాలు రావాలి. 12 అడ్డం మనకేమొచ్చింది? కృష్ణుడే ఇలా కూడా అనొచ్చు అని. సో కృష్ణుడికి మరొక పేరు రాయాలండి. ఇక్కడ మాధవ అనే నామం అయితే సరిపోతుందండి. తర్వాత 24 నిలువు విధేయతకు సోదరుడు 3 అక్షరాలు రావాలి. వినయం అనే పదం అయితే ఇక్కడ సరిపోతుందండి. తర్వాత 27 నిలువు మానవుడు 3 అక్షరాలు రావాలి. మనిషి అనే పదం అయితే ఇక్కడ సరిపోతుందండి. తర్వాత 33 నిలువు అట్లు మరోలా 2 అక్షరాలు రావాలి. అట్లనే దోశ అంటారు కాబట్టి దోశ సరిపోతుందండి ఇక్కడ. తర్వాత 37 అడ్డం మైమరచిపోవడం 3 అక్షరాలు రావాలి. వివస అనే పదం అయితే ఇక్కడ సరిపోతుందండి. నేను ప్రతి వారం 1-2 కొత్త పదాలు చెప్తూ ఉంటాను కదండి. సో ఈ వారం నేను తెలుసుకున్న కొత్త పదం వచ్చి వివస అంటే మైమర్చిపోవడం. సో అలాగే మీరు తెలుసుకున్న కొత్త పదాలు ఏమన్నా ఉంటే నాకు కామెంట్లో తెలియచేయండి. తర్వాత 32 నిలువు స్వర్గం 2 అక్షరాలే రావాలి. మనకు వి రెండో అక్షరంగా వచ్చింది కాబట్టి దివి అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 29 అడ్డం నిరంకుశుడు 3 అక్షరాలు రావాలి. నియంత అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 30 నిలువు మిల్క్ బ్యూటీ 3 అక్షరాలు రావాలి. తమన్నానే మిల్క్ బ్యూటీ అంటారు కాబట్టి తమన్నా అని రాస్తే సరిపోతుందండి ఇక్కడ. తర్వాత 38 అడ్డం చాలా ప్రమాదకరమైన చిన్న పాము 3 అక్షరాలు రావాలి. మున్నాగు సరిపోతుందండి ఇక్కడ. తర్వాత 34 అడ్డం మనస్సు 2 అక్షరాలు రావాలి. మది అనే పదం అయితే ఇక్కడ సరిపోతుందండి, ఎందుకంటే మనకు మా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి. అంతేనండి, పద వినోదం 860 పూర్తయిపోయింది. ఇందులో అక్షర దోషాలు కానీ పదదోషాలు కానీ ఏమన్నా ఉంటే నాకు కామెంట్లో తెలియచేయండి. ఇవే ఆధారాలకు మీకు వేరే పదాలు వచ్చినట్లయితే వాటిని కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే మీరు తెలుసుకున్న కొత్త పదాలు ఏమన్నా ఉంటే వాటిని కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. నా ఈ సమాధానాలు కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మీ కాంటాక్ట్లో ఉన్న వారందరికీ స్ప్రెడ్ అవుతుంది. అలాగే సాక్షి పదవినోదం పూర్తి చేసే మీ స్నేహితులకి మీ బంధువులకి వీడియోని షేర్ చేయండి. అలాగే JAYA SAI's అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారం అన్ని దినపత్రికలలో వచ్చేటటువంటి పద వినోదాలను మరియు సుడోకులను పూర్తి చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి JAYA SAI's అనే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.